పశుపోషణ రంగాన్ని బలోపేతం చేసేందుకు ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తోంది అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. రైతులు నష్టపోకుండా ఉండేందుకు పశువులకు బీమా భరోసా కల్పిస్తున్నామని, ఇప్పటికే మరణించిన పశువుల బీమా కింద ప్రభుత్వం 103 కోట్లు విడుదల చేసినట్లు ఆయన వివరించారు. కోటబొమ్మాలి తహసీల్దార్ కార్యాలయం సమీపంలో గురువారం పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత నట్టల నివారణ మందు పంపిణీ కార్యక్రమాన్ని మంత్రి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పాడి రైతులకు అండగా నిలవాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని, గడిచిన ప్రభుత్వ హయాంలో నిర్లక్ష్యానికి గురైన పశువుల బీమా అంశాన్ని తమ ప్రభుత్వం ప్రాధాన్యంగా తీసుకుందని మంత్రి పేర్కొన్నారు.
ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇస్తున్నాం. ఎలక్ట్రికల్ కనెక్షనే కాదు, 90% సబ్సిడీతో. ఆ రోజు 2014-19లో చంద్రబాబు నాయుడు గారు 90% సబ్సిడీతో డ్రిప్పు స్ప్రింక్లర్లు ఇచ్చారు. ఈ దేశంలో నాకు ఆదర్శవంతంగా నిర్వహించాం. మళ్ళీ 5 సంవత్సరాలు ఆగిపోయింది. మళ్ళీ మనం వచ్చాం. 90%తో డ్రిప్పు స్ప్రింక్లర్లు ఇస్తున్నాం. కష్టపడవలసిన అవసరం లేదు. మీరు ఒక 5 ఎకరాలు పామాయిల్ తోట వేసి డ్రిప్పు స్ప్రింక్లర్ పెట్టుకొని 4 సీసీ కెమెరాలు పెట్టుకుంటే ఇంట్లో నుంచే మీరు ఆ తోటంతా చూసుకోవచ్చు. 4 సంవత్సరాల్లో 3 సంవత్సరాలు దాని మీద ఏమీ రాదు. 3 సంవత్సరాల తర్వాత పంట స్టార్ట్ అవుతుంది. సంవత్సరానికి 2 లక్షలు ఎకరాకు ఆదాయం వస్తుంది. అందులో ఇప్పుడు కొత్తగా కోకో అని కొత్తగా వచ్చింది, చాక్లెట్లు తయారు చేస్తారు, ఇంటర్ పంటగా వేస్తున్నారు. దానివల్ల ఇంకొక లక్ష వస్తుంది. ఇలాంటి వినూత్నమైన ఆలోచనతో వెళ్ళకపోతే రైతు బాగుపడ్డు. దీనికి తోడు పేదరికం నిర్మూలించాలంటే ప్రధానమైనటువంటి మార్గం పాడి పరిశ్రమ. చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఇంటికి ఒక 10 గొర్రెలో మేకలో లేకపోతే ఒక ఆవో ఒక గేదో ఉంటే తప్ప ఎవరికి ఆర్థికంగా ఇబ్బంది జరుగుతుందని ఆలోచనతో ఆ కార్యక్రమం కూడా చేస్తున్నాం. ఒక 10 గొర్రెలుంటే లేకపోతే ఒక ఆవో గేదుంటే 2 రకాలుగా ఉపయోగపడతాయి. వారికి ఆదాయం వస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. ముసలోళ్ళకి ఇంకేం పని లేదు, ఇంట్లో ఉంటారు. అదే గొర్రెలున్న ఆవులున్నా బయట తిరుగుతారు. వాళ్ళకు కూడా చాలా వరకు శారీరకంగా వారికి కూడా మంచి జరుగుతుంది. అందుకే ఈ ఆలోచనలతో మేము ముందుకెళ్తున్నాం. ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో చాలా కష్టాలు వచ్చాయి, చాలా ఇబ్బందులు వచ్చాయి, చాలా సమస్యలు వచ్చాయి. నేను చూశాను కాబట్టి నాకు తెలుసు. వచ్చినా సరే ఎక్కడ దేనికి కూడా లోటు లేకుండా, ఇటు నేను వచ్చేసరికి గత ప్రభుత్వంలో ఏవైనా ఆవులు కానీ గేదెలు కానీ దూడలు కానీ చచ్చిపోతే ఇన్సూరెన్స్ చేయలేదు, ప్రభుత్వం నుంచి కూడా సాయం చేయలేదు. నేను వచ్చి ఒకేసారి అప్పటి వరకు ఏవైతే గేదెలు కానీ ఆవులు కానీ చచ్చిపోయాయో మనం ఇమీడియట్ గా కడితే అన్నా క్యాంటీన్లు ఈరోజు 200 అన్నా క్యాంటీన్లు ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఇచ్చి పేదవాడికి 5 రూపాయలకి భోజనం పెట్టే కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు రైతులు ఉన్నారు, రైతులకు వ్యవసాయ పరికరాలు ఎప్పుడూ లేదు, మొన్నే స్టార్ట్ చేశాం. ఈ సంవత్సరం ట్రాక్టర్లు కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ విధంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలు 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాం, ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చాం. దానివల్ల కూడా సమస్య వచ్చింది. మేము ముందు డబ్బు కట్టుకుంటున్నాం, మాకు తర్వాత అకౌంట్లో పడుతుందని. వచ్చే నెల నుంచి ఆ సమస్య లేదు, ముందే మీ గ్యాస్ సిలిండర్ డబ్బులు మీ అకౌంట్లో పడేస్తాం, మీరు గ్యాస్ కొనుక్కుంటారో లేదో మీ ఇష్టం అది. ఆ సమస్య కూడా పరిష్కరిస్తున్నాం. రేపు ఆగస్టు 15కి కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు వేస్తామని చెప్పింది, వాళ్ళు పోస్ట్ పోన్ చేశారు. రేపు జూలై ఫస్ట్ వీక్ లో కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తే అదే రోజు మేము 5000 కలిపి 7000 రూపాయలు మొదటి విడతలో ఇస్తాం. మళ్ళీ రెండో విడత కేంద్ర ప్రభుత్వం 2000 వేస్తే మరొక 5000 ఇస్తాం. మూడో విడతలో కేంద్ర ప్రభుత్వం 2000 ఇస్తే ఒక 4000 కలిపి ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరానికి 20,000 రైతుకు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయించాం. అదేవిధంగా ఈరోజు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు, ఆటో వాళ్ళు కూడా బస్సులు ఉచితంగా ఉంటే ఆటోలకి నష్టం జరుగుతుంది.
31. 2,30,000.
అందుకే ఆటో వాళ్ళకు కూడా అదే రోజు ఇబ్బంది లేకుండా ఆర్థిక సహాయం ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నాం.
2,30,000 రా.
అది కూడా చేసి వాళ్ళకు కూడా న్యాయం చేస్తాం.
3,30,000 ఇచ్చిన చూపించరా ప్రింట్.
ఒక్కొక్కటి ఇన్ని సమస్యలున్నా అన్ని పరిష్కరిస్తున్నాం. దీంతో పాటుగా అభివృద్ధి కూడా చేస్తున్నాం. 5 సంవత్సరాలు ఎక్కడైనా కాలువల్లో మట్టి తీశారా? చెరువు పనులు అయ్యాయా? గ్రామాల్లో రోడ్లు వేశారా? రైళ్లు కట్టారా? ఏం చేశారు? ఏమీ లేదు. ఈరోజు ఒక పక్క సంక్షేమం చేస్తూ ఒక పక్క అభివృద్ధి కూడా. ఇంకొక శుభవార్త, మనం ఎన్ఆర్జీఎస్ పనులు చేశాం, దానికి కూడా 1200 కోట్లు రిలీజ్ చేశారు. నిన్నే కమిషనర్ గారు చెప్పారు, సార్ ఈవేళ నైట్కు రేపటి నుంచే అకౌంట్లో పడతా, అయితే ఫిబ్రవరి వరకు ఇచ్చారు. మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాం, మిగిలిన డబ్బులు కూడా వీలైనంత తొందరగా వస్తే మళ్ళీ ఎన్ఆర్జీఎస్ మన నియోజకవర్గంలో మళ్ళీ 200 కోట్లు మంజూరు చేశాం. ఇంకొక అదృష్టం ఏమిటంటే, నేను ఆ రోజు టెక్కలి ఒక రోల్ మోడల్గా ఉండాలి, నాకు ఓట్లు వేసినా వేయకపోయినా, నాకు సహకరించినా సహకరించకపోయినా ప్రతి గ్రామానికి తారు రోడ్డు ఉండాలని ఆ రోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ స్కీమ్ కింద 54 రోడ్లు మంజూరు చేశాను. ఒకసారి టెండర్లు అయ్యా, ఎర్త్ వర్కులు చేశాం. ఒక రోడ్డు, రెండు రోడ్లు.